పల్లెటూరి అత్త పట్నం కోడలు. కాంతమ్మ అనే ఆవిడికి ఒక కోడలుండేది. ఆ కోడలు చాలా విదేశాల నుండి వచ్చి ఉంటుంది కాబట్టి తను ఎప్పుడూ అత్తగారి మాట వినేది కాదు. తను ఎప్పుడు చూసినా తనకు నచ్చిందే చేయాలి, తనకు నచ్చిందే చెల్లాలి అని ఆలోచించే మనస్తత్వం కల ఉన్న అమ్మాయి కాబట్టి వాళ్ళ అత్తగారి మాట ఎప్పుడూ వినేది కాదు. స్టైలీ, తన పేరు స్టైలీ. తను విదేశాల్లో చదువుకొని విదేశాల్లోనే పుట్టి పెరిగిన అమ్మాయి కాబట్టి తనకి చాలా అందమైన పేరు కూడా ఉంటుంది. పాపం పల్లెటూరి అత్త కొడుకు అస్సలు మాట వినలేదు. తనకు నచ్చిన అమ్మాయిని చూసి ఫారెన్లోనే పెళ్లి చేసుకొని వచ్చింటాడు. పాపం తనేమో తనకు నచ్చిన కోడల్ని తెచ్చుకోవాలని చెప్పి తెచ్చుకోలేకపోయానే అని చాలా బాధపడుతూ ఇంకా తనని తిట్టుకుంటూ ఉంటుంది. అబ్బా, పల్లెటూరులో అందరికీ ఉదయాన్నే లేస్తే అత్తగారికి కాఫీ అందించే కోడళ్ళు ఉన్నారు, ఇంకో పక్కన ఇంటి ముందర ముగ్గు పెట్టే కోడళ్ళు ఉన్నారు, నాకు మాత్రం ఈ విదేశీ కోడలు ఎందుకు దొరికిందిరా దేవుడా, ఇలాంటి కోడల్ని ఎందుకు ఇచ్చావు నాకు అని చెప్పేసి పాపం కాంతం ఎప్పుడూ తిట్టుకుంటూ ఉంటుంది. కానీ కాంతం మాటల్ని మాత్రం ఆ విదేశీ కోడలు ఎప్పుడూ పట్టించుకునేది కాదు. ఎందుకు అని అంటే తనకు అసలు ఆ భాషే రాదు కాబట్టి. ఎంతసేపు ఉన్నా తన మొహంలోని ముభావాలన్నీ చూసి ఈవిడ ఏదో నన్ను అనుకుంటుంది అని మాత్రమే అనుకునేది కానీ తనని తిట్టుకుంటుంది అని ఎప్పుడూ అనుకునేది కాదు. ఆ కాంతం ఎప్పుడు చూసినా స్టైలీని ఏదో ఒకటి తిట్టుకుంటూనే ఉండేది. అలా ఆ పల్లెటూరి అత్త ఇంకా పట్నం కోడలు ఎప్పటికీ కలవనే కలవకుండా అలా అరుచుకుంటూ ఉంటారు. కానీ తన కొడుకు మాత్రం ఎప్పటికైనా సరే వాళ్ళ అమ్మ ఇంకా స్టైలీ కలిసిపోయి చాలా సంతోషంగా ఉంటే చూడాలని కోరుకుంటూ ఉంటాడు. కానీ అది ఈ జీవితంలో జరగదు అన్న విషయం ఎప్పటికీ అర్థం.